ప్రపంచంలో ఎవ్వరు నోట్లో విన్నా ఆ రచయిత పేరే వినిపిస్తుంది ఈ ఆనందం చాలా ఉందండి చాలా దగ్గర పంచుకుంటూ పంచుకుంటూ వచ్చాను అయినా తరగట్లేదు నేను ఆనందం అని అడగలేదు మీరు భోజనం చేసి ఎన్న లేదని అడిగింది ఆ ఆనందంలోనే భోజనం ఫ్యాన్స్ గుండెల్లో ఫిరంగిమోతాని అది అక్షరాల నిజమైపోయింది పాటని నేను వందింతలు కాక పాట వెయ్యింతలు చేసింది మాత్రం రామ్ చరణ్ సార్ ఎంత శ్రమిస్తున్నాడు ఆయన మొన్న ఆ కొండల్లోకి వెళ్ళి చూశారు కదా చిన్నపిల్లలు ఆ ప్రపంచం అంటే ఏంటో తెలీదు ఆ సౌండింగ్ ఎలా వెళ్ళింది దానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రెహమాన్ గారు చాలా సింపుల్ ట్యూన్ చేసాడు కానీ చాలా హాంటింగ్ హాంటింగ్ ట్యూన్ చేసాడు ఎవరితో ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేశారు ఈ పాటలో మా రెహమాన్ రెహమాన్తోనా బుచ్చిబాబు గారే ఆబ్వియస్గా నేనంటే ఆయనకి ఇష్టం ఆ సమయంలో డోర్ తీసేసరికి అక్కడ వంకాయలు నెగ నెగ ఆడు కనిపించే ఏం తిన్నావో వరద ముంప అని అక్కడొచ్చింది నేను చిరంజీవి గారు నేనేమనుకున్నా ఈ పాట విని కనీసం ఇప్పుడైనా ఒకసారి ఫోన్ చేస్తే నాకు ఇప్పుడు కోరిక నిజంగా ఉంది సార్ అంటే ఆయన్ని కలవాలి ప్రయాణంలో మీకు మీకు అర్థమైన విషయం ఏంటి మిమ్మల్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు ఏదైనా ఈజీగా రాదనేది ఫస్ట్ అర్థం అవుతుంది కవి ఎక్కడ లొంగిపోతాడంటే ఈ చప్పట్లకి లొంగిపో చెప్పట్లేరా ఎలా ఎలా గట్టన్ అయ్యారు బాలాజీ గారు ఇక్కడ ఇండస్ట్రీలో నా భుజం మీద చేసిన వాళ్ళు ఎవరు లేకపోయినా నా భుజం తట్టి పంపించే వాళ్ళు ఇంట్లో ఉన్నారు అది నాకు ఇప్పుడు ఈ సినిమా తర్వాత మీకు ఇండస్ట్రీలో ఎట్ల రెస్పాన్స్ వచ్చిందండి నేను అనుకున్న స్థాయిలో నాకు ఫోన్స్ రాలేదు ఇప్పటికి కూడా కానీ యూ విల్ బి రిమెంబర్డ్ ఫర్ ఎవర్ అండి ఎందుకో చెప్తున్నావు ఆడలేదు మోగ లేదు ముస్లి లేదు ముత్క లేదు ఈ దేశం లేదు ఆ దేశం లేదు వెస్టిండీస్ వాళ్ళు చేసిన కరేబియన్స్ చేసిన డాన్స్ లో హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై పర్సనల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ నా ప్రోగ్రాంలో చాలామంది గొప్ప గొప్ప మహానుభావులు వచ్చి ఇంటర్వ్యూ చేయడం అన్నది మీ అందరికీ పరిచయమైన విషయమే ఇప్పుడున్న ఈ గెస్ట్ ఈ స్పెషల్ టచ్కి నూటికి కోటిపాళ్ళు సూట్ అయ్యే గెస్ట్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఆయన రాసిన ఈ మధ్య చంద్రుల్లో ముక్క పెద్దిలో పాట రామ్ చరణ్ మీద షూట్ చేసింది రెహమాన్ సంగీత పరిచింది అండ్ బుచ్చిబాబు సన డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాలో ఆ పాట ఈ ప్రపంచాన్ని అతలాకుతలం చేసి ఉప్పినలా కమ్మేసింది మొత్తం ఈ ప్రపంచాన్ని అంతటినీ ఆ పాట రాసిన రచయిత ఈ రోజున ప్రపంచంలో ఎవ్వరు నోట్లో విన్నా ఆ రచయిత పేరే వినిపిస్తుంది అతని ఒరిజినల్ పేరు మంగు వెంకటరమణమూర్తి బట్ ఎలియాస్ బాలాజీ బాలాజీ కానీ అతను అందరికీ పరిచయం పరిశ్రమలో కానీ పబ్లిక్లో కానీ కాబట్టి అటువంటి గెస్ట్ నేను మీకు ప్రజెంట్ చేస్తున్నందుకు నాకు కూడా చాలా పర్సనల్ గా చాలా గర్వంగా ఉంది మీ అందరి తరఫున ఆయన్ని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను వెల్కమ్ బాలాజీ గారు నమస్తే సార్ మిమ్మల్ని వెంకటరమణమూర్తి అని పిలవాలా బాలాజీ గారు అని పిలవాలా ఇప్పుడు నడిచే పేరు బాలాజీ అటు బాలాజీ బాలాజీ గారు అని అదే రెండు ఒకటే కదా వెంకటరమణమూర్తి బాలాజీ రెండు ఆయన కోపం రాకుండా మార్చింది ఏదో ఈ నక్షత్ర ప్రాద్భలంతో ఓహో వెంకటరమణమూర్తిని ఏదో బా బి బు అనేది పెట్టమంటే ఉత్తరాసారి నక్షత్రం వెంకటమూర్తిని మారిస్తే మళ్ళీ ఆయనకి పెద్ద ఆయన కోపం రాకుండా బాలాజీ పెట్టి ఇంకో పేరు పెట్టుకున్నారు అంతే అంతేనా అంతే అంటే మీరు జాతకం బాగా నమ్ముతారేంటి కొంచెం నమ్ముతారు ఓకే ఓకే సో మీకు జాతకరీత్యా వచ్చిందా ఈ సక్సెస్ మీ టాలెంట్ పరంగా వచ్చిందా ఈ సక్సెస్ అంటే ఏం చెప్పాలి కలిసి వచ్చే చెప్పాలి ఎందుకంటే ఇది ఒక్కరోజు చేసే ప్రయత్నం కాదు నేను ఇండస్ట్రీకి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయింది నేటికి పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ అంటే రాశాను చాలా హిట్స్ రాశాను అవును పెద్దది పడింది అవును నాగార్జున గారికి రాశారు గారికి రాశారు అల్లు అర్జున్ గారికి ఆర్య టూలో ప్రభాస్ అలాగే రీసెంట్ బంగారాజు నాగసేత చాలా రాశాను నాలుగు వందల పాటలు రాశాను సో ఇవన్నీ ఈ ప్రయాణంలో మీకు మీకు అర్థమైన విషయం ఏంటి మిమ్మల్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు అంటే ఏదైనా ఈజీగా రాదనేది ఫస్ట్ అర్థం అవుతుంది అంటే ఏదో పాటల చేతిగా వితౌట్ ఎనీ నాలెడ్జ్ అంటే మన వితౌట్ నోయింగ్ తెలియకుండా వచ్చాను ఇక్కడికి అంటే పాటల కవి హృదయం నాలో ఉంది కానీ నన్ను సాధారణంగా ఆహ్వానించే వాళ్ళు ఎవరు ఉంటారో లేదో అనేది నాకు తెలియదు రియల్లీ ఐ డోంట్ నో అంటే పాట ఎలా రాయాలి ఎవరిని అడగాలి ఇవన్నీ క్వశ్చన్సే మోటో ఓవరాల్గా ఇక్కడ ఎవరు ఎవరిని వెళ్ళి అడగాలి అసలు పాట ఎలా రాయాలి ఫస్ట్ అంటే ఎలా సందర్భం ఇస్తారా లేకపోతే చూన్ ఇస్తారా అవి కూడా తెలియదు ఎవరిని కలవాలి అది కూడా తెలియదు తెలియకుండా అంటే నేనేంటంటే అప్పుడు ఆ టైంలో రెండు వేల ఎనిమిది ఆ టైంలో ఉద్యోగం చేసేవాడిని కంప్యూటర్ హార్డ్వేర్ ఇంజనీర్గా ఇక్కడ ఇక్కడే మన కొన్నాళ్ళు వైజాగ్లో చేశాను అంటే ఇక్కడ హైదరాబాద్లో చేసి అక్కడ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను వైజాగ్కి వైజాగ్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసా అనమాట వచ్చిన తర్వాత ఇక్కడ సికింద్రాబాద్లో చేసేవాడిని ఫ్రెండ్ నేను షాప్లో అలాగే ఆ తర్వాత ఈ పాటల కోసం ప్రయత్నం మొదలుపెట్టా అంటే ఎలా చేయాలి ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తెలుసుకోవాలి ఏంటి ఎలా ఎవరిని అడగాలి పాట ఎలా ఎవరిని ఎప్పుడో అవ్వాలి అన్నది ముందు నేర్చుకోవడానికి ఒక సంవత్సరం తిరిగా రెండు వేల ఏడు ఆ టైంలో అంటే ఫలానా ఒక దర్శకులు ఉంటారు మ్యూజిక్ డైరెక్టర్ ఉంటారు తర్వాత హీరో ఇమేజ్ ఉంటుంది ఇలా ఇవన్నీ తెలుసుకొని తర్వాత ఆ ట్యూన్ వచ్చాక వాళ్ళు చెప్పిన సందర్భంలో మన మాటలు పెట్టాలి అన్నది తెలుసుకున్న ఫస్ట్ ఓ సంవత్సరంలో ఓకే ఆ తర్వాత సరే ఇంక దర్శకుల్ని కలవాలా న్యూస్ డేట్లను కలవాలా ఇది మళ్ళీ మిలియన్ డాలర్ క్వశ్చన్ దర్శకులైతే మనకి అపాయింట్మెంట్ ఇస్తారా కలుస్తారా అసలు మీకు ఏం రాసావని అడిగితే నేనేం రాయలేదండి రాయడానికి వచ్చాయని చెప్పాలి ఇలా ప్రయత్నాల్లో ఫస్ట్ ఫస్ట్ నేను తిరిగాను మన చాలా తిరిగాను తర్వాత ఏదో సందర్భంలో ఒక ఆఫీసులో వెళ్ళి బయటికి వెళ్తే మీరు పాటలు రచయిత అని ఎవరో అడిగితే అవునండి పాటలు రాస్తానంటే అయితే పక్కనే ఇక్కడ ఆఫీస్ ఉంది జగడం ఆఫీస్ సుకుమార్ గారు డైరెక్ట్ చేస్తున్నారు దాంట్లో ప్రకాష్ గారు ఒక ఆయన ఉంటారు అతనికి పాటలు బాగా ఇష్టం తోలేటి ప్రకాష్ అని నా ఇష్టం సినిమా చేశారు డైరెక్టర్ అవును అవును ఫస్ట్ ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళి అన్నమాట వెళ్ళినప్పుడు అందరికి తెలియదు ఒక బ్యాగు జేబులు పెన్నులు వేరే పెట్టుకుని ఓ విప్పలేక అవిలాగా పాటలు రాస్తారంటే అంటే అవును సార్ అన్న ఏం రాశారంటే ఇంకేం అన్న ఏం రాయలేదా సరే అంటే ఎలా ఎలా మరి రాద్దాం అనుకుంటున్నారు అన్నారు కదా అంటే మీరు ఏదైనా సిచ్యువేషన్ చెప్పండి సార్ రాస్తాను పాట అన్నాను అంటే చూన్ లేకుండా అయితే నేను సిచ్యువేషన్ చెప్తాను మీరు ఇక్కడ కూర్చొని ఒక గంటలో పాట రాయగలరా పల్లవి వరకు అని అన్నాడు పల్లవి వరకు అంటే అలాగే సార్ రాస్తాను అప్పుడు ఆయన ఒక ఆయన సినిమాకి సమ్ కో డైరెక్టర్ ఏదో జగడం సినిమాకి సుకుమార్ గారు డైరెక్షన్లో బట్ ఆయన వేరే ఎక్కడో ఏదో కథ ఇచ్చి ఉన్నారు ఆ సినిమా కోసం నాకు సిచ్యువేషన్ చెప్పారు చెప్తే నేను పక్కనే కూర్చొని పావుగట్లో రాశా పల్లవి అంటే ఏదో నా ఊహకి నేను ఏదో రాసి సార్ ఒక పల్లవి ఒక చరణం కూడా రాశా ఓకే అంటే అది ఎలా జరిగిందో అది చాలా ఒక దాన్ని ఏమంటారు ఓ మాయలా జరిగింది నేనేమన్నా ఫస్ట్ నేను ఇంప్రెస్ చేయాలి నాకు కొద్దిగా ఈ సాహిత్యంలో కొంచెం పట్టుండబట్టి సార్ చరణం పల్లవి మామూలుగా ఉంటుంది చరణం బ్రెత్లెస్ చేశానండి అంటే ఆపకుండా పాడితే బాగుంటుంది ఇది మీరు చెప్పినట్టు ఆయన ఏం చెప్పాడు ఒక అమ్మాయిని చూడగానే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అమ్మాయిని ఇలా చూడగానే ఇలా పాస్ అయిపో ఇలా చూడగానే అమ్మాయి గురించి వర్ణించాలి అంటే అలా అలా పాస్ అయిపోతుందానికి లేకపోతే ఎదురుగుండ వచ్చి పాస్ అయిపోయిన దాన్ని గురించి ఏం చెప్తాము అనేది అంటే కో కొల్లలు అన్నీ ఆలోచించి రాశాను అనమాట దాంట్లో చరణం కొంచెం తమాషాగా ఉంటుంది గమ్మత్తుగా రాశా అమ్మాయిని ఇలా చూశాడు అది పాడు వినిపిస్తా ప్లీజ్ 嗯。Mm. లమేయు కోలకళ్ళు గాజు బొమ్మ లాంటి ఒళ్ళు మల్లెముగ్గలాంటి ముక్కు మిస్సు లుక్కు సుబ్బలక్ష్మి గారి గొంతు అష్టలక్ష్మి ఆమె సొత్తు సత్యభామ లాంటి సొగసు అమ్మలాంటి మంచి మనసు తిరిగి చూస్తే ఒక్క మాట తిరగ మూత పెట్టినట్టు ఎదురు పడితే ఉన్న చోట తిరపతెళ్ళి వచ్చినట్టు నాన్నలాటి నేచరు నందికొండ ఫీచరు స్టేట్ బ్యాంకు ఓచరు నాకు ప్రేమ కోచరు అలకలో అరుపులు మెలికలో మెరుపులు కులుకులు తలుకులు చెమకులు జలకులు ఇలా ఆగుతాడు ఇది బ్రెత్లెస్ అండి అని ఆయన వెంటనే ఆయన వెంటనే ఇదో మీలాగే చప్పట్లు కొట్టి ఎవరైనా కొట్టిన అంటే ఆయన అర్థం కాదు కాదండి ఇప్పుడు నేను గంటలని చెప్తే మీరు ఇరవై నిమిషాల్లో వచ్చారు ఏంటంటే అంటే పాట అని ఉత్సాహంలో స్టార్టింగ్ కదా చాలా ఆవేశంలో ఉన్నాను సార్ రాసిచ్చారంటే వెంటనే తక్కువ లోపలికి వెళ్ళారు ఆయన ఏంటి ఏం చేస్తారో వాళ్ళ లోపలికి వెళ్ళి ఒక ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి నా జేబులో పెట్టి ఇది మీకు అడ్వాన్స్ ఈ పాట మీరే రాస్తున్నారు ఈ మీరు పాడిన పాట చూనే కూడా మ్యూజిటర్కి ఇస్తాను రెండో చరణం కూడా రాసేయండి అని చెప్పేసి అన్నారు అనమాట అది నా మొట్టమొదటి ఇది అలా రెండోది అంటే రెండు చరణాలు అమ్మాయిని చూడగానే ఏంటివన్నీ ఇస్తాము అన్నదానికి రాసిందనమాట పల్లవి రెండు చరణాలు రాశాను ఆ పాట ఫస్ట్ నా స్టార్టింగ్ సాంగ్ అది అదే ఇజాక్యులేషన్ అంటారు కదా మనం చూడగానే మన నుంచి వచ్చే ఒక పోరింగ్ ఒక స్పిల్ ఓవర్ అంతే అంతే అది అది మీ ఆ స్టాండ్జాలో పర్ఫెక్ట్ గా ఉంది అవును అవును హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ